No birds harm to recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో నెల్లూరు నుండి నాని గారికి సంబంధించిన మూడు పట్టాపుంజులను మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది ఫ్రెండ్స్. మూడు కూడా చాలా బాగుంటాయని చెప్పి బ్రదర్ మనతో వివరించడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా పసిమిగల కాకినెమలి ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే పసిమిగల కాకినెమలి, ఎత్తు ఇరవై మూడు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి మూడు కేజీలుగా ఉందని చెప్తున్నారు. అలాగే వయసు వచ్చేసి పదకొండు నుండి పన్నెండు నెలల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. పటా స్టేజ్లో ఉందండి, పదకొండు నుండి పన్నెండు నెలల మధ్యలో ఉందని చెప్పి చెప్పడం జరిగింది. రెండో కోడి వచ్చేసి నల్లబొట్ల సేతువ. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే నల్లబొట్ల సేతువ, ఎత్తు ఇరవై మూడు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీలు, వయసు వచ్చేసి పదకొండు నుండి పన్నెండు నెలల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది కూడా పటాగా బ్రదర్ మనతో వివరించడం జరిగింది. మూడో కోడి వచ్చేసి కాకి నెమలి ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కాకి నెమలి, ఎత్తు ఇరవై మూడు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీలు, వయసు వచ్చేసి పదకొండు నుండి పన్నెండు నెలల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు. మూడు కూడా ప్రస్తుతానికి పటా స్టేజ్లో ఉన్నాయని చెప్పి బ్రదర్ మనతో వివరించడం జరిగింది. కాస్ట్లు కూడా చెప్తాను. బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే నెల్లూరు అండి. నెల్లూరు నుండి నాని గారికి సంబంధించిన కోళ్ళు మూడు కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. బ్రదర్ వీడియోస్ రాత్రి ఒకటి పెట్టడం జరిగింది, నిన్న ఉదయం ఒకటి పెట్టడం జరిగింది. రెండు కూడా పెట్టిన వెంటనే సేల్ అయిపోవడం జరిగింది. ఈరోజు ఈ మూడు పటాలతో మీ ముందుకు రావడం జరిగింది. కాస్ట్లు చూసుకున్నట్లయితే నల్లబొట్ల సేతువ, దీని యొక్క కాస్ట్ వచ్చేసి నాలుగు వేల మూడు వందల రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. నల్లబొట్ల సేతువ కాస్ట్ వచ్చేసి ఫోర్ థౌజండ్ త్రీ హండ్రెడ్ రూపీస్గా చెప్పారు. అలాగే కాకినెమలి కాస్ట్ వచ్చేసి నాలుగు వేల రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. కాకినెమలి కాస్ట్ వచ్చేసి ఫోర్ థౌజండ్ రూపీస్గా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి పసిమిగల కాకి నెమలి ఫ్రెండ్స్. పసిమిగల కాకి నెమలి నాలుగు వేల రెండు వందల రూపాయలుగా చెప్పడం జరిగింది friends. Four thousand two hundred. Transportation అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. కావాల్సిన వారు సంప్రదించండి. Thank you friends. జై శ్రీరామ్.